హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి వీడియోలో మనము బ్యాక్ పార్ట్ కటింగ్ చూసాం కదా, ఈరోజు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. అలాగే ఇలా కరెక్ట్గా చాలా బాగా చెప్తున్నారు అక్క, క్లాసెస్ వైజ్గా ఒక కటింగ్ అంటే ఒక పార్ట్ తర్వాత ఇంకొక పార్ట్ అనేది కరెక్ట్గా కట్ చేసి చూపిస్తున్నారు. క్లాసెస్ వైజ్గా చెప్పండి అని చెప్పేసి కామెంట్స్ అయితే పెడుతున్నారు. Thank you అండి కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూద్దాం. బ్యాక్ పార్ట్ చూడని వాళ్ళు ఛానల్ని ఒకసారి ఛానల్ లోపలికి వెళ్ళి చూడండి, మీకు పైనే ఒక రెండు మూడు వీడియోల కింద కనిపిస్తుంది అన్నట్టు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది. కొన్ని కొన్ని మెథడ్స్లో ఉంటుంది అన్నట్టు, అన్నీ బ్లౌజ్ కటింగ్లో ఒకేలాగా ఉండవు, అందరికీ ఒకేలాగా అర్థమవ్వదు కాబట్టి చాలా రకాలుగా మనకైతే ఈ పేపర్ కటింగ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి మన ఛానల్లో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అంటే ఇక్కడ సైడ్ కదా ఇలా కట్ చేస్తాము. ఇక్కడనేమో మనకు షేప్ పట్టీలు, ఉక్స్ పట్టి, కాజా పట్టి అనేది వస్తుంది. ఓకేనా, ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్, ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది మనము ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టుకోవాలి. ఓకేనండి, ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టేసి ఇప్పుడు మనం ఇక్కడ టూ ఇంచెస్ మలిపేసుకోవాలి. అయితే అందరికీ టూ ఇంచెస్ అని అంటే పెద్ద సైజ్ బ్లౌజ్లకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ మలుపుకుంటే సరిపోతుంది. ఇలా టూ ఇంచెస్ మలుపుకోవాలి. ఓకేనా, one and half inch two inches ఇలా మలిపేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని క్రాస్గా పెట్టేసుకోవాలి ఇలా. ఓకేనా, ఇలా సా స్ట్రేట్గా పెట్టామనుకోండి సాదా కటింగ్ వస్తుంది, ఇలా క్రాస్గా పెడితే క్రాస్ కటింగ్ అనేది వస్తుంది. ఓకే, ఇలా టోటల్గా క్రాస్గా వచ్చింది చూడండి ఇక్కడ మీకు. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోండి. కరెక్ట్గా వేయండి మార్కింగ్ అనేది. వీడియోని తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ లైవ్ వీడియో వచ్చేసి మనకి టూ థర్టీ నుండి త్రీ వరకు అలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మనం కొలత తీసుకోవాలా, మొత్తం వేయకూడదు, మార్కింగ్ అనేది మొత్తం వేయకూడదు అన్నట్టు. ఓకేనండి, ఇక్కడ కూడా మనం కింద సైడ్ కూడా ఇట్లా మొత్తం కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ ఇలా ఇక్కడ సైడ్ కొంచెం ఏంటంటే ఇట్లా పెద్దగా వేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైడ్ ఇక్కడ పెద్దగా వేసుకోవాలి. ఇక్కడ సైడ్ ఇక్కడే మనకు ఒక హాఫ్ ఇంచు ఉండకపోవచ్చు, మీకు కొంచెం ముందుకు జరిపి చూపిస్తాను. ఇక్కడ హాఫ్ ఇంచు కానీ అలా ఉండకపోవచ్చు, ఎందుకంటే బ్లౌజ్ హైట్ని బట్టి ఇక్కడ హైట్ని బట్టి ఈ పేపర్ మీదనే క్లాత్ మీద అయితే మీకు సరిపోతుంది అన్నట్టు. బ్లౌజ్ పొడవుని బట్టి ఇక్కడ హాఫ్ ఇంచు అలా ఉంటుంది, ఉండకపోవచ్చు. ఓన్లీ పేపరే, క్లాత్ కాదండి. క్లాత్ మీద అయితే మనకి ఆటోమేటిక్గా క్లాత్ అనేది పెద్దగా ఉంటుంది కదా, అందుకోసమని చెప్తున్నాను అన్నట్టు. అక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ లేకపోయినా పర్లేదు, ఎందుకంటే అది మన కటింగ్లోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చంక భాగం దగ్గరనేమో పాదం మందం లోతు ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి కొంచెం కొంచెంగా, మళ్ళీ దీంట్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఓకేనండి, ఇలా మళ్ళీ ఇక్కడ నుంచి దీనికి ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ మాత్రం మనం కొలత అనేది తీసుకోవాలి.
కరెక్ట్ ఎప్పుడు కూడా మనం ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలి కొలత అనేది. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ ఉక్స్ పట్టి అనేది ఉంటుంది కదా, ఇలా కరెక్ట్గా వేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకున్నాక తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కోసం పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి కుట్టు కోసం అన్నట్టు. ఓకేనండి? ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది వేయండి స్ట్రేట్గా. ఇక్కడనేమో హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు డీప్ అనేది. మరీ వన్ ఇంచ్ అలా తీసుకున్నాం అనుకోండి ఎక్కువగా డీప్ అయిపోతుంది అన్నట్టు ఇలా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర ఉక్స్ పట్టి సైడు ఇక్కడ షేప్ పట్టి అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ షేప్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం హాఫ్ ఇంచు కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి? హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇక్కడ మనం డాట్స్ అనేటివి పెడతాం కదా, ఇది ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ కదా, ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ ఇక్కడ మనకు డాట్ అనేది వస్తుంది కదా, దానికోసం అన్నట్టు హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. కిందికి ఒకటి కుట్టు కోసం అన్నట్టు హాఫ్ ఇంచులో మనకి ఇక్కడ కొంచెం వెళ్ళిపోతుంది, ఇక్కడ కుట్టు కోసం కొంచెం వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇక్కడ నుంచి మళ్ళీ అలాగే మనకు పొడుగు తీసుకోవాలి. ఇప్పుడు ముందు సైడ్ భాగం ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ మనకు డాట్ అనేది కనిపిస్తుంది కదా కరెక్ట్గా. మరీ లాగి పట్టని అవసరం లేదండి, ఎందుకంటే కొన్ని కొన్ని వాడిన బ్లౌజులు ఉంటాయి కదా, మామూలుగా మనం పట్టేస్తే సరిపోతుంది. ఇలా కింద సైడ్ వస్తే కింద సైడ్ మార్కింగ్ చేసుకోండి, పైన సైడ్ వస్తే పైన సైడ్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ సైడ్ వచ్చింది మనకు, కొందరికి పైన సైడ్ కూడా రావచ్చు. ఇలా పైన సైడ్ వస్తే ఏంటంటే పైన సైడ్ నుంచి ఇలా కలిపేసుకోవాలి. హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి, చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇలా అయితే వస్తూ ఉంటుంది. ఓకేనండి? ఇలా ఇలా మొత్తం కూడా మనం మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ కొలుద్దాము. ముందు సైడ్ భాగం కొలత తీసుకోవాలా. ఇక్కడ చంక భాగం నుంచి ఇక్కడ షేప్ పట్టి కుట్టు అనేది ఉంది కదా, దీని నుంచి దీన్ని కరెక్ట్గా చూసుకుందాం. అదేంటి సారీ ముందు సైడ్ భాగం అని చెప్పిన నేను, అందుకే ముందు సైడ్ భాగం అండి, నేను బ్యాక్ సైడ్ భాగం చూసాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది మనకు షేప్ పట్టిలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఇలా దీంట్లో నుంచి కలిపేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి తీసుకున్నాం కదా మనం, ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకోవాలి ఇలా. ఓకేనండి. ఇప్పుడు మనం ఇది ఎలా ఉందో కటింగ్ అనేది చేసేసుకుందాము. అందుకే మనం కంపల్సరీ కొలత అనేది తీసుకోవాలి. మనం కొలత తీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఎప్పుడు కూడా మనం ఆది బ్లౌజ్తో తీసుకునే కొలతలు ఉంటే వాటితోనే తీసుకోవాలి అన్నట్టు, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. టేప్ కొలత కొంతమందికి అర్థం కావచ్చు, కాకపోవచ్చు అండి. అందుకోసం అని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా ఇలా ఆది బ్లౌజ్తోనే తీసుకోవాలి. ఇట్లా మొత్తం కూడా ఇలా కరెక్ట్గా ఇట్లా మార్కింగ్ చేసుకున్నది సైడే కట్ చేసేసుకోవాలి ఇలా. ఓకేనంటే ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ షేప్ పట్టి ఉక్స్ పట్టి సైడ్ కరెక్ట్గా ఇలా చూసుకొని సమానంగా ఇక్కడ ఒక డాట్ పెట్టండి. దీనికి షోల్డర్కి మిడిల్లో ఒక డాట్ పెట్టండి. ఈ రెండింటికి మధ్యలో ఇంకొక డాట్ అనేది పెట్టుకోండి. ఇట్లా త్రీ డాట్స్ కరెక్ట్గా చూసుకొని పెట్టేసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా అంటే half inch half inch difference అనేది ఉండాలి. ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచ్ అనేది ఉండాలి. అలాగే ఇక్కడ సైడ్ కూడా సేమ్ మనకి ఇంతే ఉండాలి. ఇక్కడ సైడ్ కూడా సేమ్ మనకు ఇట్లా కరెక్ట్గా ఉండాలి. అంటే మనకు ట్రయాంగిల్ షేప్లో ఇలా కరెక్ట్గా రావాలన్నట్టు. అలాగే కొందరు ఫోర్త్ డాట్ అనేది కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏంటి అని అంటే ఈ మూడిటికి మధ్యలో ఉంటట్టు చూసుకోవాలి. ఇలా ఇలా కరెక్ట్గా సరిపోతుంది. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇది టూ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్, ఇది త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ ఇంచెస్ తీసుకోవచ్చు. ఓకేనండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you for watching అండి.